Hi friends, welcome to Right to Solutions, a tool for legal awareness to the public. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ప్రామిసరీ నోట్. ఇప్పుడు ప్రస్తుతం సొసైటీలో ఒక ట్రెండ్ నడుస్తుంది. ఎవరైనా ఒక వ్యక్తి అప్పు కావాలంటే అప్పు ఇచ్చే అతను ఏమంటాడంటే, నాకు ఖాళీ ప్రామిసరీ నోట్ల మీద సంతకాలు చేసి ఇవ్వాలి, అదేవిధంగా రెండు ఖాళీ చెక్స్ ఇవ్వాలి, సంతకాలు పెట్టేసి ఇవ్వాలి అని చెప్పేసి చెప్పడం, ఇతను ఆ విధంగా ఇవ్వడం, డబ్బులు తెచ్చుకోవడం, వాడుకోవడం, తర్వాత సకాలంలో తిరిగి ఇవ్వకపోవడం, ఈ వడ్డీలు చెల్లింపుల్లో కానీ కొన్ని కొన్ని తేడాలు వచ్చి కోర్టుల దాకా డిస్ప్యూట్లు వెళ్ళిపోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇది కాలక్రమేణా అది మ్యాండేటరీ ప్రొవిజన్గా మారిపోయింది. అప్పు తీసుకోవాలంటే ఖాళీ చెక్కులు ఇవ్వాలేమో, ఖాళీ ప్రామిసరీ నోట్లు ఇవ్వాలేమో. కానీ ఫ్రెండ్స్, ఖాళీ ప్రామిసరీ నోట్లు, ఖాళీ చెక్స్ సంతకాలు పెట్టి ఇవ్వడం అనేది అదేవిధంగా తీసుకొని అప్పు ఇవ్వడం కూడా నేరమే.
తప్పే.
ఎలాగంటే రెండు వేల పద్నాలుగులో కాల్మనీ కేసులని పెట్టేవాళ్ళు. ఎవరైనా పోలీస్ కమిషనర్ గారి దగ్గరికి కానీ ఉన్నతాధికారుల దగ్గరికి కానీ వెళ్ళి నన్ను కాల్మనీ పేరిట వేధిస్తున్నాడు అని కంప్లైంట్ రాగానే ఆ కంప్లైంట్ తీసుకున్న వెంటనే ఆ కన్సర్న్డ్ ఫైనాన్సర్ దగ్గరికి వెళ్ళి అతని ఇంట్లో రైడ్ చేయడం, అతని ఇంట్లో ఏదన్నా ఖాళీ ప్రామిసరీ నోట్లు సంతకాలు పెట్టినవి కానీ, ఈ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి యొక్క ఖాళీ ప్రామిసరీ నోట్లు సంతకాలు పెట్టినవి, బ్లాంక్ చెక్స్ కానీ దొరికితే వెంటనే అతని మీద క్రిమినల్ కేసు నమోదు చేసేవాళ్ళు. ఏ section? Four twenty I P C and three eighty four. అంటే ఫోర్ ట్వంటీ అంటే అప్పుడు చీటింగ్, ఎక్స్టార్షన్ కేసులు అనేవి ఫైల్ చేసేవాళ్ళు. అందువల్ల ఖాళీ చెక్కులు, ఖాళీ ప్రామిసరీ నోట్లు ఇచ్చి అప్పు తెచ్చుకోవడం ఇది అన్యదా మంచిది కాదు. ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మీరు అప్పు తెచ్చుకునేటప్పుడు ప్రామిసరీ నోటు ఫిలప్ చేయండి, అంతా సక్రమంగా అది ఫార్మెట్ ఏ విధంగా పూర్తిగా ఫిలప్ చేయండి. అంటే అమౌంటు, డేటు, రాయించుకున్న వాళ్ళు, రాయించి ఇచ్చిన వాళ్ళు, రాసు రాయించుకున్న వారు, తర్వాత అటెస్టింగ్ విట్నెస్లు, దస్తూరి, ఎవ్రీథింగ్, స్టాంప్, రెవెన్యూ స్టాంప్ అంతా ఒక ప్రొసీజర్ ప్రకారం ప్రిపేర్ చేసి అది అవతల వ్యక్తికి ఇచ్చి అప్పు తెచ్చుకోవడం అనేది ఇరు వర్గాలకి శ్రేయస్కరం. ఏ విధంగా ప్రామిసరీ నోట్ అనేది రాయాలనేది ఇంకో వీడియోలో డీటెయిల్గా చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో సజెషన్ పెట్టండి. నేను వీలు చూసుకొని వీడియోలు చేస్తుంటాను. అందరూ పెద్ద మనసుతో సహకరించండి. Thank.